ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. ఉగ్ర నరసింహ భారతీ స్వామి వారు ఎంతటి మహానుభావులంటే, ఈయన శృంగేరి పీఠానికి పీఠాధిపత్యం వహించారు. ఈయన ప్రతిరోజు కాకరాకులు ఒక్కటే తినేవారు. ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటల తపస్సు చేస్తూ ఉండేవారు. ఆయన తపస్సుకి అణిమాది సిద్ధులన్నీ ఆయనకి వశమైపోయాయి. అప్పట్లో శృంగేరి శారదాదేవి ఆస్తులను కొల్లగొట్టడానికి యుద్ధానికి వస్తూ ఉంటే అక్కడి వారు ఈయనకి చెప్పుకుని గొల్లుమన్నారు. ఈయన బయటకు వచ్చి, నేను యుద్ధం చేయడం ఏమిటి, సన్యాసిని నేను యుద్ధం ఏం చేస్తాను, నేను చెయ్యనక్కర్లేదు యుద్ధం, ఈయన చూసుకుంటాడు అని చెప్పి ఒక గడప దగ్గరకు వెళ్ళి ఇలా ఇలా ఏవో మంత్రాలు చదివారు. అంతే, దాని మీద గణపతి వచ్చి కూర్చున్నాడు. ఇప్పటికీ తోరణ గణపతి అంటారు ఆయన్ని. మీరు శృంగేరి పీఠంలోనికి అడుగు పెట్టాలంటే గణపతి అనుమతి ఉండాలి. అక్కడ కొబ్బరికాయ కొట్టి లోనికి వెళతారు. అక్కడ నుండి బయటకు వెళ్ళాలన్నా ఆయన అనుగ్రహం ఉండి తీరాలి. కొబ్బరికాయ కొట్టి బయటకు వెళతారు. ఇన్ని వేల మంది శత్రు సైన్యం లోనికి వెళ్ళలేకపోయారండి. ఆయన పైన కూర్చుని ఉన్నాడంతే. సనాతన ధర్మంలో చూపించారండి శక్తి అంటే ఏమిటో, ఉపాసన అంటే ఏమిటో, అనుష్ఠానం అంటే ఏమిటో చూపించారు. వాళ్ళ శక్తి ముందు మిగిలిన శక్తులు ఎక్కడ నిలబడతాయి? ఆ ఉగ్ర నరసింహ భారతీ స్వామి వారు మహాపురుషులు, అనితర సాధ్యులు, శక్తి సంపన్నత పొందినవారు. ఆయన ఒకసారి మదురై వెళ్ళారు మీనాక్షి అమ్మవారి దర్శనానికి. ఆయన వెళ్ళి అమ్మవారిని చూసి లోనికి వెళ్ళి అర్చన చేస్తాం అన్నారు. అక్కడ అర్చకులు అన్నారు, మీరు వెళ్ళడానికి వీల్లేదు, మేమే చేస్తాం, మీరు బయట నిలబడి చూస్తూ ఉండండి అన్నారు. ఈయనకి కోపం వచ్చేసింది. ఆహా, మీరే చేస్తారా, మేము వెళ్ళకూడదా లోనికి అని, ఏది ఆ కొబ్బరికాయ పట్టరండ్రా అన్నారు. అంతే, శిష్యులు గబగబా వెళ్ళి కొబ్బరికాయ తీసుకుని వచ్చారు. ఆ కొబ్బరికాయను ఆయన చేత్తో పట్టుకుని ఏవో మంత్రాలు చదివారు. అంతే, అమ్మవారిలో ఉన్నటువంటి కళలన్నీ ఆ కొబ్బరికాయలకు వచ్చేసాయండి. ఆయన అన్నారు, మీనాక్షి ఆ గుడిలో ఉందో నా చేతిలో ఉన్న కొబ్బరికాయలో ఉందో చూసుకో అని పట్టుకెళ్ళిపోయారు. పట్టుకెళ్ళి పీఠం మీద పెడితే ఆ కొబ్బరికాయ ఎన్నో వేల కోట్ల జ్యోతులు వెలుగుతున్నట్లు ప్రకాశించిపోయింది. ఆయన కూర్చుని కొబ్బరికాయకు పూజ చేసేశారు. మధుర మీనాక్షి గుడిలో నుండి బయటికి వెళ్ళిపోయిందండి ఆయన దగ్గరికి. అర్చకులు పూజ చేద్దామని కూర్చున్నారు. అమ్మవారి విగ్రహం బొగ్గులా అయిపోయింది, ఒక్క కళ లేదు. అమ్మ బాబోయ్ అని వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడ్డారు అర్చకులు. మహానుభావా, తప్పైపోయింది, ఎన్ని లక్షల మందో మీనాక్షి అమ్మవారి దర్శనానికి వస్తారు, మీరు కొబ్బరికాయలో పెట్టి తీసుకెళ్ళిపోతే ఎలాగా, అందుకని దయచేసి మీరు ఆ కళలన్నీ అమ్మవారి విగ్రహంలో పెట్టేయండి అని గొల్లుమని ఏడ్చారు.
సరే వదిలేస్తాం, బుద్ధొచ్చింది కదా అని ఆయన మళ్ళీ వచ్చి కొబ్బరికాయ పట్టుకుని మంత్రాలు చదివారు. ఇందులో ఉన్నటువంటి కళలన్నీ అమ్మవారి విగ్రహంలోకి వెళ్ళిపోయాయి. సనాతన ధర్మం అంటే అదండి. అదేమీ మాటలు కాదు, చూపించారంతే. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఎంతమంది చూపించారో దాని శక్తి ఏమిటో. అమ్మవారే ఇన్ని బ్రహ్మాండములకు నాయకి. తన కనుబొమ్మల యొక్క కదలికతో లోకాన్ని పరిపాలించగల తల్లి ఆవిడ. తనను ఉపాసన చేసినటువంటి భక్తులకు లొంగిపోయి అలా కొబ్బరికాయలోకి వెళ్ళిపోయింది. భక్తులంటే ఎంత ప్రీతి కదా అమ్మవారికి. శ్రీమాత్రే నమః.